హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను హైదరాబాద్లో ఉన్నానండి. ఇక్కడ మా అబ్బాయి రూమ్ దగ్గర వాతావరణం ఎలా ఉంది అంటే, ఆపోజిట్లో ఒక చెరువు ఉందండి. ఆ చెరువు దగ్గర ఇలా ఖాళీ ప్లేస్ అనమాట ఇదంతా. ఇది చూసి నాకు ఒకటి అనిపించిందండి. అంటే ఇక్కడ గమనించండి, ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల ఇక్కడ గేదెలు ఉన్నాయండి. ఆ గేదెలు ప్రతిరోజు వస్తున్నాయి అన్నమాట మేత తినడానికి. అలా తింటూనే ఉంటున్నాయి. అలాగే ఆ వాటర్ అంటే అంత బాగాలేవు అనుకోండి, ఇది వర్షాకాలం కాదు కదా, ఆ వాటర్లో స్నానం చేస్తున్నాయి. అలాగే కొంగలండి, ఎన్నో కొంగలు కూడా ఇక్కడ ఉంటున్నాయి. అంటే మీరు గమనించినట్లయితే కనిపిస్తుంది, ఆ కొంగలు కూడా అక్కడ ఆవాసంగా ఉంటున్నాయి అన్నమాట. అలాగే చాలామంది కుక్కలు వస్తున్నాయండి అప్పుడప్పుడు. ఈ బారికేడ్లు అంటే బారికేడ్లు అనరు దీన్ని, సరౌండింగ్ ఇలా వేస్తారండి, ఎవరు ఆక్యుపై చేయకుండా అనుకుంటా. తర్వాత అక్కడ అన్ని ఇల్లులు ఉన్నాయి. ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట అండి. అంటే ఈ ఖాళీ ప్లేస్లో గడ్డి ఉండడం వల్ల ఇక్కడ అవి తినడానికి వచ్చినాయి. అంటే ఒక ఖాళీ స్థలం అనేది మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఎంతోమందికి అది ఆవాసాన్ని ఏర్పాటు చేస్తుందండి, ఎన్నో పక్షులకి. అంటే ఇక్కడ కొన్ని ఉన్నాయి కదండి మొక్కలు, అవి ఉన్నాయి కదా, వీటి మీదకి పక్షులు కూడా వచ్చి ఉంటున్నాయి. రకరకాల పక్షులండి. అసలు నిన్న చూశాను, అది కలర్ఫుల్గా ఎంత బాగుందో. అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే అక్కడ పుల్లలు కొడుతున్నారు కదండి వాళ్ళు. ఏంటంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందనమాట. అక్కడ పనిచేయడానికి వచ్చిన వాచ్మెన్స్ వాళ్ళు అనమాట అండి. ఆ పుల్లలు అవి కూడా వాళ్ళు కట్టుకుంటుంటే నాకు ఏమనిపించిందంటే, అంటే అక్కడ ఏదో అడ్డొచ్చి కొన్ని మొక్కల్ని తీసేసినట్టున్నారండి వాళ్ళు. ఏంటంటే ఆ పుల్లల్ని అలా కట్టుకుంటే అది వంట చెరుకు కింద ఉపయోగపడుతుంది కదా, అంటే వాళ్ళు వంట చేసుకోవడానికి అదిని కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందనమాట. కాబట్టి ఇంకా వంట అది చేసుకోవడానికి చిన్న పొయ్యి పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ పుల్లలు ఎండబెట్టుకుంటున్నారు. అంటే nature మనకి ఎన్ని ఇస్తుందో చూడండి. నిజంగా ఒక పుల్ల తయారవ్వాలంటే మనం ఒక చెట్టును నాటి అది పెద్దదయ్యి ఆ కొమ్మలు పెద్దదైపోయి ఏదో అడ్డం వస్తే ఎర్రకొట్టేస్తే అది మళ్ళీ మనకి మంచిగా ఉపయోగపడుతుందండి. అది నేచర్కి ఎటువంటి హాని కూడా కలిగించదు. కానీ మనం మొక్కలు నాటుతున్నామండి అసలు, అంటే nature ఇచ్చిన వాటిని ఇప్పుడు వాళ్ళు కొడుతున్నారు కదండి. అలాగా వాళ్ళు ఏంటంటే nature ఇచ్చిన వాటిని వాడుకుంటున్నారు అంతే. కానీ అంతేగాని వాళ్ళకి మొక్కలు నాటాలి, మొక్కలు నాటితే మనం ఇలా వాడుకుంటున్నాం కాబట్టి ఇంకొకరికి ఉపయోగపడుతుందని వాళ్ళకి ఏమి ఉండదండి. జస్ట్ వాళ్ళు వాడుకుంటారు అంతే. వాడుకోవడం కాదు కదా, ఇంకా ఏమన్నా ఇప్పుడు వీళ్ళు ఆవిడ వెళ్ళి ఒక బకెట్ నీళ్ళు ఏదో పాడబోస్తుంది కదండి అటువైపున. అలాగే ఏదన్నా ఏంటంటే మనకి హోటల్లో ఏదన్నా తెచ్చుకున్నా ఆ కవర్లు అవి ఉంటాయి కదండి, వాటిని అన్నింటినీ కూడా పట్టుకెళ్ళి అక్కడే పడేస్తుందండి ఆవిడ. అంటే ఖాళీ ప్లేస్ కదా, ఇది భూమి పాడైపోద్ది అలాంటిది ఏమి ఉండదండి, లిటరల్గా పడేస్తుంది. అక్కడ చూడండి, అక్కడ మీరు గమనించినట్లయితే చాలా చెత్త ప్లాస్టిక్ కుప్పల కింద చేసేసారు. ఇలాగే ఇటువైపు కూడా ఉందండి. ఇటువైపు కూడా కొన్ని చోట్ల నేను గమనించాను. ఆ ప్లాస్టిక్ కుప్పలు అక్కడ ఉంది చూసారా, అక్కడ కూడా చాలా ప్లాస్టిక్ కుప్పలు ఉన్నాయి. అంటే జనాలు ఎలా ఉన్నారంటే ఇక్కడ హైదరాబాద్లో కూడా తడి చెత్త పొడి చెత్త విడిగా పట్టుకెళ్ళట్లేదండి. నేను ఇక్కడ ఓనర్స్ని అడిగాను, ఓనర్స్కి 4-5 పోర్షన్స్ ఉన్నాయి. మీరు ఏంటండి బెంగళూరులో బాగానే పట్టుకెళ్ళేవారు, ఇక్కడ పట్టుకెళ్ళట్లేదా తడి చెత్త పొడి చెత్త అని అడిగితే పట్టుకెళ్ళట్లేదమ్మా, ఇక్కడేమి అన్నీ కలిపిచ్చేయడమే అని చెప్పారు. అంటే మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నా పట్టుకెళ్ళడానికి ఇక్కడ కూడా రెడీగా లేరనమాట అండి, అలా ఉంది. అంటే nature ఇలాంటి ఖాళీ ప్లేస్లో ఎన్నో జీవులకి ఆవాసాన్ని, అలాగే మనకి పాలిచ్చే గేదెలకి మేతని, ఇలాగా nature అంతా సహకరిస్తే ఇలాంటి మొక్కలు పెరిగితే అది కొమ్మల కింద తయారయ్యి ఎండిపోతే ఇలాగే మంట చెరుకును రకరకాలుగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఏదైతే ప్లాస్టిక్ ఈవిడ వెళ్ళి పడేస్తుంది కదండి ఈ పక్కన, అలా పడేసే ఉంటే అక్కడ ఒక్క మొక్క మొలుస్తుందా చెప్పండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా nature మనం నేచర్కి ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా, మొక్కను నాటినా నాటకపోయినా ఇచ్చిన ఉన్న నేచర్ని పాడు చేయకుండా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం అండి. అది ఎందుకో చెప్పాలనిపించింది, నేను చెప్పాను. Nature ఒక ఖాళీ ప్లేసు అలా ఉంచితే ఏదో రకంగా ఉపయోగపడుతుందండి, అసలు ఉపయోగపడకుండా మాత్రం ఉండదు. కానీ ఆ ఖాళీ ప్లేస్ ఉంది కదా అని మనం ప్లాస్టిక్ కవర్లతో నింపేసామనుకోండి, పొల్యూట్ చేసేస్తూ అక్కడ మొక్క మొలవదు, ఏమీ మొలవదు. కాబట్టి నేచర్ని మనము ప్రత్యేకించి ఏమి ఇవ్వకపోయినా పర్లేదండి, దాని ఉనికిని, దాని సహజ సిద్ధంగా అది ఎలిగే స్వభావాన్ని, ఆ నేలని మనం పాడు చేయకుండా ఉంటే చాలు. ఏమంటారు? అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ అండి.